హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం మన పెద్దవాళ్ళు చేసిన మెంతుల పులుసు ఆ రెసిపీ చేసుకుంటున్నాము. వాటికి ఏమేం కావాలో చెప్తానండి. ఇదిగోండి, ఒక 3 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఒక 3 పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, ఇలా కొంచెం గంటలు పెట్టుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, 2 టమాటాలు ఇలా బారుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, చిన్న బెల్లం ముక్క. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు. ఇంకా పచ్చెనపప్పు ఏమీ వేయవసరం లేదు, ఈ రెండు అయితే సరిపోతాయి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఒక 3 ఎండుమిరపకాయలు. ఇదిగోండి, ఒక చిన్న ఎల్లుల్లిపాయ ఉంటుంది కదా, అది ఇలా దంచి పెట్టుకోవాలి. ఇదిగోండి, నైట్ అంతా నానబెట్టుకున్న ఒక 50 గ్రాముల మెంతులండి. మీరు వండుకునే ఎక్కువ తక్కువ క్వాంటిటీని బట్టి నానబెట్టుకోవాలి. నేనైతే ఒక 50 గ్రాముల మెంతులతోనే చేసుకుంటున్నాను ఈరోజు. ఇదిగోండి, నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒకవేళ నైట్ మీరు మర్చిపోయాను అని అనుకున్నారనుకోండి, పొద్దున్న ఒక 2 గంటల ముందు కూర వండుతాము అనే లోపల కొంచెం గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం కరివేపాకు. తయారీ విధానం చూసేద్దాము, వచ్చేయండి. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి, గిన్నె పెట్టుకుంటున్నాను. నాకు ఎందుకనో పులుసు కూరలు అయితే దీంట్లో వండుకుంటాం ఇష్టం అండి. ఇటువంటి దాకల్లోనైతే వండుకుంటాం ఇష్టం, అందుకే వీటిలోనే వండుతాను. గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి, ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. ఇదిగోండి, ఎండుమిరపకాయలు కూడా ఇదిగోండి ఇలా తుంచుకున్నాను. ఇదిగోండి, ఇలా తుంచుకున్నాను. ఇదిగోండి వెల్లుల్లిపాయ, దంచుకున్న వెల్లుల్లిపాయ.
ఇది పులుసు మరిగేప్పుడు వేసుకుందామండి, బాగుంటుంది, ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. ఇది ఇప్పుడు వేసేసుకుందాం. ఇది ఎలా ఉంటుందో చెప్పనండి, మన కోపం వచ్చినప్పుడు మనం పిల్లల మీద అంటామే చిటాపట, అలా అంటుంది. ఇదిగండి ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు వేసేసి వేగిపోయినాయి. అవి ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. మగ్గిపోయిందండి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇదిగోండి ఈ రకంగా మగ్గాలి. ఇప్పుడు కారం వేసేసుకుందాం. నేనైతే ఒక 3 స్పూన్లు వేస్తానండి. మెంతులు వేసేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి నానబెట్టి పెట్టుకున్నాం కదా, మెంతులు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి ఇది మగ్గే లోపల చింతపండు రసం తీసేసుకుందాం. ఇదిగోండి వేగిపోయింది కదా. మాకు ఈ సౌండ్లు వచ్చేస్తాయండి బాబు. ఇదిగోండి ఇలా మగ్గాలి, చక్క నూనె తేలేలాగా మగ్గాలండి మనం మెంతులు వేసుకున్నాక. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం.
మరీ ఎక్కువగా పోసేయకూడదండి, పలచగా. చక్కగా మనం చేపల పులుసు ఎలాగా దగ్గరగా వండుకుంటాం అలా పోసుకోవాలి. నేను నానబెట్టిన చింతపండుకి ఒక 2 గ్లాసులు వాటర్ అయితే, అంటే అర లీటర్ కన్నా కొంచెం పోసుకోవచ్చు, అంత వాటర్ అయితే సరిపోతుంది. పులుసు దగ్గరగా మరుగుతుంది, ఇంకెక్కువ పోయవసరం లేదండి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మరగనిద్దాం. ఇందా మీకు చెప్పాను కదా, ఉల్లిపాయలు మగ్గేటప్పుడు మీకు కావాలంటే ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. పులుసు దింపేటప్పుడు చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి కనిపిస్తుందా? ఇలా మరగాలి. ఇదిగోండి ఇలా మరగాలి. ఇదిగోండి చూసారా? ఇప్పుడు మనం ఒకవేళ మీకు ఉప్పు సరిపోలేదు అనుకుంటే వేసుకోవచ్చు. బెల్లం ముక్క, ఇదిగోండి బెల్లం పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం. బెల్లమేనండి, పంచదార అటువంటివి అయితే వేయకూడదు. బెల్లం అయితే షుగర్ ఉన్న వాళ్ళైనా తినచ్చు కదా, అందుకని చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. అంటే కొంతమంది బెల్లం దేనివల్లనో కానీ ఇంకా పంచదార వేసేస్తూ ఉంటారు కదా, అలా. ఇదిగోండి అలా కాడలతో వేస్తే కరివేపాకు కొంచెం టేస్ట్ వేరే ఉంటుందండి. పులుసు కూరలోనైతే అలాగే వేస్తాను నేను, చారులోనైనా అలాగే వేస్తాను. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని కొంచెం ఉడకనిద్దాం. మెంతుల వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇప్పుడు రోజుకు 2 ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వచ్చిందనుకోండి షుగర్కి. ఇప్పుడు ఈ మెంతులు ఉన్నాయి చూసారా, ఇవి నానబెట్టుకొని ఒక స్పూన్ నానబెట్టుకొని అవి 2 పూటలు పొద్దున్న సాయంత్రం తాగితే అలాగే షుగర్ కొద్దిగా డౌన్ అవుతుంది. మన మామూలుగా ఉన్న వాళ్ళకి కూడా, షుగర్ లేని వాళ్ళకి కూడా కొంచెం ఒక గ్లాస్లో ఒక 5 గ్రాములు మెంతులు నానబెట్టుకొని ఉదయాన్నే తాగితేనండి కొంచెం మనకి జీర్ణశక్తి బాగుంటుంది, ఆకలి వేస్తుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, మలబద్ధకం కూడా ఉండదు. మలబద్ధకం దేనివల్ల వస్తుందండి? మనకు మోషన్ ఫ్రీ అవ్వకపోతేనే మలబద్ధకం వస్తుంది. అందుకని అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు, వాడచ్చు మెంతులు, అందరూ వాడచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటే వాళ్ళకైతే ఇప్పుడు 5 గ్రాములు మెంతులు అనుకోండి, అవి ఒక షుగర్ ట్యాబ్లెట్కి సమానం అంట. అవి ఆయుర్వేద నిపుణులే అవి నిర్ణయించారంటండి. వాళ్ళకన్నా మనం ఏమీ గొప్ప వాళ్ళం కాదు కదా, వాళ్ళకి తెలిసినంత మనకి ఎక్కడ తెలుస్తుంది, ఇది వాళ్ళే నిర్ణయించారంట. అందుకని తప్పకుండా అందరం ఈ వేలో వెళ్దాము. షుగర్ అన్నది 300 సంవత్సరాల క్రితమే వచ్చిందంటండి మనకి. ఇప్పుడు సపోజ్ మీరే ఏనండి, ఇప్పుడు 300 సంవత్సరాల క్రితం వచ్చింది షుగర్ అన్నది. ఇప్పుడు నిన్న కాక మనం పుట్టిన పిల్లలే మన మాట వినరు. మనం ఇటు వెళ్ళొద్దు అంటే వాళ్ళు అటే వెళ్తారు. అటువంటిది 300 సంవత్సరాల క్రితం వచ్చిన షుగర్ మన మాట ఎలా ఉంటుంది, మన కంట్రోల్ ఎలా ఉంటుందండి? ఉండదు. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఇంగ్లీష్ మందులు వాడాలి, వీటితో పాటు ఆయుర్వేదం పద్ధతిలో కూడా వెళ్ళాలి. ఎందుకంటే మనం చూద్దామండి పులుసు ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి నేను ఇలా ఈ రకంగా ఉంచుకుంటున్నాను. చల్లారాక కొంచెం చిక్కబడుతుంది కదా, అందుకని. మెంతుల పులుసు చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా, మంచి ఎండలప్పుడు కూడా చాలా మంచిది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.